వారిని అభినందిద్దాము. అందరూ వారి యొక్క బృందంతో ఫాదర్ జే చప్పట్లు కొట్టి వారిని కూడా అభినందిద్దాం. మీరు ఎక్కడున్నా కానీ, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ అప్పుడు సిద్ధముగా ఉన్నది. సో మీరు చదువులు బంద్ చేసినా కానీ, చదువులు కొనసాగిస్తూ ఉన్నా కానీ.
Dear friends, today the Don Bosco Youth Center, Assumption Church, Pezzonipeta Parish, మనము ఇక్కడ యూత్ మేళా ప్రారంభిస్తుంది. దాదాపు రెండు వందల మంది వచ్చేసినారు. అనేక కంపెనీ నుంచి, ఒక ఇరవై కంపెనీ నుంచి వాళ్ళు వచ్చి వారికి జాబ్ ప్లేస్మెంట్ చేస్తున్నారు. ఇది అన్నీ ఇక్కడ దిశ జాబ్ మేళా డాన్ బాస్కో సేవా కేంద్ర క్రింద మీద హైదరాబాద్ మీదే the డాన్ బాస్కో తరపున జరుగుతుంది. అనేక మంది యువతికి, యువతి యువకులకు జాబ్ ఇప్పించి వారికి సొంతముగా జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఇది మంచి అవకాశం. బిరుదమున్న వాళ్ళకు, అదేవిధముగా తక్కువ విరుద్ధ విధమున్న వాళ్ళకు కూడా ఇంకా ఎక్కువ శిక్షణలు ఇస్తూ వారికి మంచి స్థాయిలో జీవించడానికి, ఒక జాబ్ సంపాదించడానికి అవకాశము ఇక్కడ సాధ్యమవుతుంది. కాబట్టి ఇది ముఖ్యంగా యువతి యువకులకు, అదేవిధముగా ఈ ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా ప్రాంతంలో ఉన్న వారందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారి కోసమే ఈరోజు ఇక్కడ ఈ అసంప్షన్ చర్చ్ పెచ్చోనిపేటలో ఈ యూత్ మేళా, జాబ్ మేళా జరుగుతుంది.
నా పేరు ఎస్ జయరాజు, వైపీగా వర్క్ చేస్తాను కృష్ణా అండ్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్లో. సో ఈరోజు డాన్ బాస్కో అండ్ దిశ అండ్ ఎన్సిఎస్ కోఆర్డినేషన్లో ఈరోజు మెగా జాబ్ మేళా జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చిన H Rs twenty plus H Rs H Rs companies వచ్చాయి. అండ్ నియర్లీ ఒక hundred plus students job seekers వచ్చారు. సో ఈరోజు మనం ఈరోజు ఈ ఫస్ట్ టైం ఈ దిశ and Don Bosco and N C S first time ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. సో ఇదే మనకి ఇది జాబ్ సీకర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలి ఈ జాబ్ ఈ జాబ్ మేళాస్ని. అలాగే మన నేను ఎంప్లాయ్మెంట్ తరపున చెప్పాల్సింది ఏంటంటే అందరూ కూడా ఎవరైతే జాబ్ సీకర్స్ కానీ లేకపోతే డిగ్రీ హోల్డర్స్ కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది చేయించుకోవాలి.
అండ్ ఆల్సో ఎన్సిఎస్ పోర్టల్లో కూడా రిజిస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క డాన్ బాస్కో దిశ, a center for career guidance and job placement around this premises, of course, Andhra, uh, which will be covering uh, eight districts of uh, uh, part of uh, Ongole, Prakasam, N T R district and Krishna, East and West Godavari. Uh, ఈ యొక్క సంస్థ ద్వారా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన దిశ ఆఫీసు ఈ పరిసర ప్రాంతాల ఎనిమిది జిల్లాలకి స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి కెరియర్ గైడెన్స్ ఇవ్వడానికి, యువతీ యువకులకి, ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగ వృత్తిని పొందడానికి మేమందరం ఇక్కడ ఉంటూ ఉన్నాము. ఈ సంస్థ, ఈ ఆఫీస్ ఇక్కడ పనిచేస్తూ ఉంది. మా యొక్క బృందంతో కలిసి ప్రతి నెల ఒక జాబ్ మేళ చేస్తే ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ, ఎంతోమంది స్వచ్ఛంద సంస్థలతోటి, ఇతర కంపెనీలతోటి కొలాబరేట్ అవుతూ చక్కగా ఈ యొక్క ఉద్యోగ వృద్ధి ఈ యొక్క జాబ్ మేళ ద్వారా ఎంతోమంది యువతి యువకులకి సహాయం చేస్తూ ఉన్నాము. ఈ యొక్క సహాయానికి ఎంతోమంది కంపెనీస్ కూడా మాతో సహకరిస్తూ ఉన్నారు. మాతో పాటు ఈ యొక్క డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు విక్టర్ బాబు అయితేనేమి, వైపీ సారు జయరాజు గారు అయితేనేమి, ఈ యొక్క క్యాంపస్ పర్మిషన్లో ఉండే ఫాదర్ జేమ్స్ మరియు ఫాదర్ షౌరీలు అయితేనేమి, ఇతర బృందాలతో మా యొక్క బృందంలో ఉన్నటువంటి సాగర్ సార్ అయితేనేమి, వీరందరూ కూడా మేమందరూ కలిసి ఈ యొక్క ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా యువతి యువకులకి కెరియర్ గైడెన్స్ కానీ, ఈ యొక్క జాబ్ ప్లేస్మెంట్ కానీ జరుగుతున్న ఈ యొక్క సమయంలో ఈరోజు వందల మంది ఇక్కడ యువతి యువకులు వచ్చారు. వారందరికీ కూడా తగిన విధంగా ఉద్యోగ వృద్ధిని కల్పించడానికి దాదాపు పదిహేడు కంపెనీలు ఇక్కడ వచ్చాయి. వారందరికీ కూడా స్వాగతిస్తూ ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది.